రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న పోరాటంలో భాగంగా నర్సీపట్నంలో తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడించారు అంగన్వాడీ వర్కర్లు. తాము 7 రోజులుగా పోరాటం చేస్తుంటే అంగన్వాడీ సెంటర్లను సచివాలయం సిబ్బందితో తెరిపించడం అన్యాయమని అంటున్నారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వం వెంటనే తమ డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో పోరాటం ఉధృతం చేస్తామంటున్నారు అంగన్వాడీలు.
అంగన్వాడీ వర్కర్ సమస్యలు గ్రాట్యుటీ అమలు చేయాలి. ఐసిడిఎస్ తగిన బడ్జెట్ కేటాయించాలి. మెయిన్ సెంట్రల్ గా ప్రమోట్ చేయాలి. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి.
కన్ను తీసుకోవాలి, కంట్లో నలక తీసుకోవాలి, కానీ కన్ను తీసుకుంటే ఏం పెట్టి చూసుకుంటాడు ఆయన? మిగతా దాన్ని మిగతా ప్రపంచం ఆయన కనిపించదు. ఈ అంగన్వాడీ వాళ్ళని అణగదొక్కినంతలో ఉంటుంది అనుకుంటున్నారు, కానీ వెనకాతల అన్ని సంఘాలు మాకు సపోర్ట్ గా ఉన్నాయి. కావున ఎప్పుడు ఈయన తప్పుడు నిర్ణయం తీసుకోకుండా మమ్మల్ని ఒకవేళ కించపరిచిన మాట అయితే, మా డిమాండ్లు నెరవేర్చిన మాట అయితే తాడేపల్లిలో వెళ్ళి కూర్చొని ఆయన గద్దె దిగే వరకు మేము ఆ తాడేపల్లి దిగి రాము అని మేము ఈరోజు శపథం చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సిబ్బంది చేపట్టిన ఈ నిరవధిక సమ్మె ఏడో రోజు చేరుకుంది. ఈ ఏడో రోజు చేరినప్పటికీ ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదు. పైపచ్చు అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలబొట్టి గ్రామ వాలంటీర్లతో, సచివాలయ సిబ్బందితో, అలాగే మహిళా మనులతో అందరితోటి కూడా అంగన్వాడీ సిబ్బందిని అంగన్వాడీ సెంటర్ని తెరిపించి వాళ్ళు ఏదో చేసేద్దామనేసి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము బెదరము దేనికి. మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు కూడా మా సమ్మె కొనసాగుతూనే ఉంటుంది.